అప్పట్లో మనం ఒకటి మాట్లాడేవాళ్ళం, సినిమా హీరోలు ఎక్కువ రెమ్యూనరేషన్ తీసుకోవడం వల్ల డిస్ట్రిబ్యూటర్లు ఎగ్జిబ్యూటర్లు ఎక్కువ నష్టపోతూ ఉన్నారు. పూర్తి స్థాయిలో నిర్మాతలు అయితే చేతులు ఎత్తేసి ఆస్తులన్నీ అమ్మేసుకొని ఊరు వాడ వదిలేసుకొని వెళ్ళిపోతున్నారు. ఈ పరిస్థితి పూర్తి స్థాయిలో మారాలి, థియేటర్లు బతకాలి, డిస్ట్రిబ్యూటర్లు బతకాలి, టోటల్గా సినిమా ఇండస్ట్రీ బతకాలని నిర్ణయం చేసి పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారు అయితే టికెట్ ప్రైజెస్ అనేది తగ్గించి ఎంటర్టైన్మెంట్ అనేది అందరికీ అందుబాటులో ఉంచి సినిమా ఇండస్ట్రీని బతికించే ప్రయత్నం చేశారు. దానికి పవన్ కళ్యాణ్ గారు మా రెమ్యూనరేషన్తో మీకేం పని, మా మొఖాలు చూడటానికి విపరీతంగా వచ్చేస్తారు, మాకున్న స్టార్డమ్ ఎంత, నా సినిమా మీరు ఆపినా కూడా నేను యూట్యూబ్లో రిలీజ్ చేస్తాను ఐదని పెద్ద ఎత్తున మాట్లాడారు. ఈరోజు పరిస్థితి ఏం తెలుసా? ఈరోజు అదే యూట్యూబ్లో రిలీజ్ చేసుకోవాల్సిన పరిస్థితి ఏమో అనిపిస్తుంది నాకైతే. పాపం అనకూడదు, పాపం ఏఎం రత్నం గారు చాలా ఖర్చు పెట్టారు, చాలా హరిహర వీరమల్లుకి. పాపం దేవుడి దయ వల్ల ఆయన బాగుపడాలి, ఈ సినిమా ఆయన కోసం హిట్ కావాలి. Because ఎందుకంటే ఎవరు కూడా ఇబ్బంది పడాలి, ఎవరైనా కానీ నాశనం అవ్వాలని ఎవరు ఎవరు కోరుకోకూడదు. కానీ పవన్ కళ్యాణ్ గారి అహంకార ధోరణి పూర్తి స్థాయిలో ఆయన అహంకార ధోరణి వల్ల ఇంకొకరు బలి కాకూడదు, ఇబ్బంది పడకూడదు. ఈరోజు హరిహర వీరమల్లు సినిమా రిలీజ్ అవుతుంది ఐదు అని చెప్పి జూన్ పన్నెండు డేట్ ఇస్తే ఎప్పుడో ఏప్రిల్ నెలలో థియేటర్లు బంద్ పెట్టుకునేటువంటి థియేటర్ల యాజమాన్యాలు ఆ నలుగురు నన్ను టార్గెట్ చేస్తారని చెప్పి ఈయనకైనా పవన్ కళ్యాణ్ గారు ఎక్కువ ఊహించుకొని జనసేన నాయకుడు దాన్ని అనుకున్నాడు అని గ్రహించలేక అల్లు అరు అల్లు అరవింద్ గారి పైన, దిల్ రాజు గారి పైన, సురేష్ బాబు గారి పైన, సునీల్ నారంగ పైన, వీళ్ళ పైన పడిపోయారు. వెంటనే దిల్ రాజు గారు వచ్చి లేదు లేదా మీ జనసేన నాయకుడైనా మొత్తం ప్రపోజ్ చేసిందంటే ఈయన ఆగ్రహంతో ఊగిపోయి రిటర్న్ గిఫ్ట్ అని చెప్పి థియేటర్ సినిమా వాళ్ళ పైన పడ్డాడు కదా, వెంటనే జనసేన నాయకుడిని సస్పెండ్ చేశాడు. ఇక్కడ నవ్వుల పాలైంది పవన్ కళ్యాణ్ గారు, ఇక్కడ నవ్వుల పాలైంది. సొంత సినిమా ఇండస్ట్రీని అయినా బెదిరింపు ధోరణి దిగాడు. అసలు మీ సినిమాకి సంబంధం లేదు మహాప్రభు అని చెప్పి వీళ్ళందరూ బయట పెట్టిన దాకా పూర్తి స్థాయిలో పవన్ పవన్ కళ్యాణ్ గారి బెదిరింపులు అహంకారం తగ్గల. తీరా సినిమా అన్న రిలీజ్ టైంకి అనుకున్న డేట్ రిలీజ్ చేసినట్టు అది లేదు, మళ్ళీ పోస్ట్ పోన్ అయింది. ఈలోపు అమెజాన్ వాళ్ళు ఉన్నారు. అమెజాన్ వాళ్ళు వంద కోట్లకి ఈ సినిమాని మేము కొంటామని ముందుకు వచ్చిన వాళ్ళు ఈరోజు అమెజాన్ వాళ్ళతోటి ఏఎం రత్నం గారు సినిమా యూనిట్ భేటీ అయితే వాళ్ళు ప్రైస్ అంతా తగ్గిస్తూ ఉన్నారంట. ఇది జర్నలిస్ట్ ఆయన మూర్తి గారు అని ఆయన ట్విట్టర్ హ్యాండిల్లో పెట్టాడు, ఎక్స్ హ్యాండిల్లో. చూసి నాకైతే బాధేసింది. Because ఎందుకంటే ఒకప్పుడు ఇదే పవన్ కళ్యాణ్ గారు నా ముఖం చూసి వందల కోట్లు వస్తాయి, వేల కోట్లు వచ్చేస్తాయి, నేను ఎంత సంపాదిస్తున్నాను అంత సంపాదిస్తున్నాను అన్నారు. కానీ ఇక్కడ నిర్మాత నష్టపోతున్నాడు. రెండు కోట్లు నేను సంపాదిస్తాను, రెండు కోట్లు అని ఊపాడు. మరి ఈరోజు థియేటర్లు కనీసం ఎగ్జిబిటర్లు డిస్ట్రిబ్యూటర్లు మీ సినిమాని కొనటానికి రావట్లేదని వార్తలు వస్తున్నాయి. అమెజాన్ వాళ్ళు పూర్తి స్థాయిలో మీ సినిమాని మేము రేట్ అనేది తగ్గించుకుంటామని వస్తున్నాయి. ఇక్కడ మీ సినిమా తీసినటువంటి ఏఎం రత్నం గారు నష్టపోయారు. మీరు మాత్రం నేను రెండు కోట్లు సంపాదించాను, నా రోజు రెండు కోట్లు రెమ్యునరేషన్ అన్నారు. మరి ఈరోజు మీ సినిమా పరిస్థితి ఏంది? మీరు సూపర్ స్టారా? మీరు చెప్పుకుంటారు కదా నేను సూపర్ స్టార్ సూపర్ స్టార్ అని. మరి ఈరోజు పరిస్థితి ఏంది? మీకు తీవ్రమైన అవమానం కదా అమెజాన్ ప్రైమ్ వాళ్ళు చేసింది. థియేటర్ల యాజమాన్యాలు లేకపోతే ఎగ్జిబిటర్లు డిస్ట్రిబ్యూటర్లు మీకు చేసినటువంటి తీవ్రమైన అవమానం కదా, మీకు తీవ్రమైన అవమానం కదా పవన్ కళ్యాణ్ గారు.
ఇంత దారుణమా? మీగుండా ఒక నిర్మాత నష్టపోతున్నాడు, లేకపోతే పూర్తి స్థాయిలో ఎన్ని రోజులు కాల్ షీట్లు తీసుకున్నారు మీరు, ఒక్కొక్క నిర్మాతను మీగుండా ఎంత నష్టపోతున్నారు ఒక్కొక్కరు. అవతల పక్క తెలంగాణలో థియేటర్లో ప్రైజెస్ అనే అంటే టికెట్ ప్రైజెస్ అని మేము మేము ఇంక్రీజ్ చేయమని చెప్పి తెలంగాణ మంత్రిమండలి ఉపసంఘం తీర్మానించిందని చెప్పి దిల్ రాజు గారు చెప్పారు. ఇక్కడ మీ మీ హయాంలో కాబట్టి మీ ఇష్టానుసార రీతిలో మీరు ఇచ్చుకుంటారు. అయినా కొనుగోలు చేసే వ్యక్తి ఎవరు? కొనుగోలు చేసే వ్యక్తి ఎవరు? అంత డబ్బు ఇప్పుడు ఆయనకి ఎలా చెందాలి? ఏం చేయగలుగుతారు? అమెజాన్ వాళ్ళు వెనక దగ్గరకి మళ్ళీ రిలీజ్ డేట్ వాయిదా. ఈయనేమో నా రోజు రెండు కోట్లు సంపాదిస్తాను, రెండు కోట్లు అన్నారు. నిర్మాత డబ్బులతో రెండు కోట్లు తీసుకున్నారు. మీ సినిమా మార్కెటింగ్ లేదు. ఒకప్పుడు అంత రెమ్యూనరేషన్ ఎందుకు తీసుకుంటారు సార్ అంటే మా బ్రాండ్ వాల్యూ. మరి మీ బ్రాండ్ వాల్యూ ఏది ఈరోజు కొనలేదు ఎవరు? మరి ఈరోజు మీ బ్రాండ్ వాల్యూ ఎవరు? ఎగ్జిబిటర్లు, డిస్ట్రిబ్యూటర్లు ఎవరు ముందుకు రాలేదు కదా. ఓటీటీ వాళ్ళు కూడా ముందుకు రాలేదు కదా. వంద కోట్లు ఇస్తా ఉన్న వాళ్ళు ఈరోజు ఎందుకు ప్రైస్ తగ్గిస్తున్నారు? మీరు ఆయన అన్నాడు, ఏఎం రత్నం గారితో ఒక ఇంటర్వ్యూ చూశాను నేను. అమెజాన్ వాళ్ళది ఎలా ఉంటుందంటే చెప్పిన టైంకి రిలీజ్ చేయాలి, లేకపోతే వాళ్ళు అగ్రిమెంట్ అనేది క్యాన్సిల్ చేసి మనల్ని ఇబ్బంది పెట్టేస్తారు. మనం అడ్వాన్స్ తీసుకున్నా కూడా వెనక్కి ఇచ్చేసేయాలి. అమెజాన్ వాళ్ళతో అంత ఇబ్బందిగా ఉండిద్ది. అదే ఏ ఓటీటీ ప్లాట్ఫామ్ అయినా కానీ అంత ఇబ్బంది పెట్టిద్ది ఐదని చెప్పి స్వయంగా ఆయనదే చూసాం. మరి అంత ఇబ్బంది పెట్టేటప్పుడు మీరు డేట్లో అవన్నీ పర్ఫెక్ట్గా ఇచ్చి పర్ఫెక్ట్గా బాగు చేయాలి కదా. మీరు ఎందుకు బాగు చేయలేకపోయారు? నిర్మాతను ఎందుకు ఇబ్బంది పెట్టారు? ఈరోజు సినిమా ఇండస్ట్రీ మీకుండా ఎందుకు ఇబ్బంది పడుతుంది? ఈరోజు సగం మంది సినిమాలకు దూరం అయ్యారంటే కేవలం మీ రాజకీయం గుండా. మీరు నానా మాటలని ఒక వ్యక్తిని అభిమానించే ఆయన్ని మీ సినిమా ఇండస్ట్రీకి జనాలు దూరం చేసేసారు.